ఘట్కేసర్ మున్సిపల్ కొండాపూర్లో 257/1లో పేదలు నిర్మించుకున్న ఇళ్లను కూల్చివేసిన అధికారులు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి కొండాపూర్ సర్వే నంబర్ 257/1లో పేదలు నిర్మించుకున్న 60 గజాల, 30 గజాల ఇళ్లను జేసీబీతో కూల్చివేసిన అధికారులు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ గత 10-15 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో నివాసం ఉంటూ ఇంతకుముందు గుడిసెలు వేసుకుని గుడిసెల స్థానంలో రేకులతో రూములు నిర్మించుకున్నాము. ఈరోజు మధ్యాహ్నం ఒంటిగంట ప్రాంతంలో అధికారులు వచ్చి మా ఇళ్లను కూల్చివేశారు అని తెలవగానే లబోదిబోమంటూ కన్నీరు మున్నేరుగా బాధితులు వారి గోడును వెళ్లబుచ్చుకున్నారు. 58/59 జీవోలో మీ సేవలో అప్లికేషన్లు కూడా పెట్టుకున్నామని, కొందరికి కరెంటు మీటర్ కూడా వచ్చిందని, మరికొందరికి పట్టా సర్టిఫికెట్ కూడా ఉన్నది. అయినా కానీ కనికరం లేకుండా మా ఇళ్లను జేసీబీతో కూల్చివేశారు. మేమిప్పుడు ఎక్కడ పోవాలి? మాకు చిన్న చిన్న పిల్లలు, మేము దిక్కుతోచని స్థితిలో ఉన్నాం. కాబట్టి మాకు ఎవరు సహాయం చేస్తారు? ఓట్ల సమయంలో వచ్చి కాళ్ల వేళ్ల పడి మాకు ఓటేయండి అని అంటారు. కానీ మేము ఈ స్థితిలో ఉన్నప్పుడు ఏ రాజకీయ నాయకుడు, చైర్మన్ కానీ కౌన్సిలర్ కానీ ఎవరు కూడా మా వద్దకు రాలేదని అన్నారు. ఇళ్లు కోల్పోయిన బాధితులు కూలీ నాలీ చేసుకుని ఇళ్లల్లో పనిచేసేవారు కొందరు, రాయి కొట్టి జీవించేవారు కొందరని తెలిపారు. బాధితుల వివరాలు: అనిత, రేణుక, ఎల్లమ్మ, మహేశ్వరి, రమ్య, రేణుక, నవనీత, గౌరీ, పుష్పలత, సుజాత, జ్యోతి, మహేశ్వరి.
నా పేరు జోష్న, నేను ఘట్కేసర్ కొండాపూర్లో ఉంటాము. ఇక్కడ మాకు ఎన్గట్ల రాళ్ళు కొట్టేటప్పుడు మా మామ వాళ్ళకి ఇచ్చిర్రు. 9 సంవత్సరాల నుంచి గుడిసెలు వేసుకొని ఉన్నాము. ఒక 6-7 నెలల కింద రేకుల రూమ్ లాగా వేసుకున్నాము. నార్మల్గా గోడలు కట్టుకున్నాము. ఎవరు లేని టైం చూసి, పనిలో పోయిన టైం చూసి వచ్చి ఇల్లులు గుల్లగొట్టేసిర్రు. ఆగండి సార్ మీకు దండం పెడతాన్నా కూడా వినలేదు. జేసీబీ మీదకించి అట్లనే తీసేసిర్రు. పిల్లల్ని పెట్టుకొని ఉన్నారు సరే, అందరి ఇల్లులు అట్లనే గుల్లగొట్టేసిర్రు. అప్పులు చేసి కట్టుకున్నాం సార్ ఒక్కొక్కరు. అందరు గరీబోళ్ళే ఉన్నారు, ఎవరు ఉన్నోళ్ళు లేరు.
మీరు కాలు మొక్కారా?
బతిలాడినాం సార్ చాలా. జేసీబీ కూడా నా మీదకించి ఇట్లా కాళ్ళకించి మట్టి ఇట్లా తీసిర్రు. అడ్డం పడ్డే కూడా ఆగలేరు. అన్ని గుల్లగొట్టేసిర్రు. ఎవరు లేని టైం చూసేసి మొత్తం గుల్లగొట్టిర్రు పనులకు పోయిన టైం చూసి.
ఎవరు గుల్లగొడతామని అడిగారా మీరు?
ఎంఆర్ఓ వాళ్ళు అంట సార్, కంప్లైంట్ ఇచ్చిరంట వాళ్ళకి, వాళ్ళ కమిషనర్ అంట కంప్లైంట్ ఇచ్చిరంట. ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చి గుల్లగొట్టుర్రు సార్ అంటే, మీకు ఎవరు రైట్స్ ఇచ్చిర్రు ఇట్లా కట్టుకోవడానికి అని అన్నారు.
మీకు ఏమైనా సర్టిఫికేట్లు ఏమైనా ఇచ్చినవి ఉన్నాయా?
మాకు పాత సర్టిఫికెట్స్ ఉన్నాయి, అవి ఫేక్ అని చెప్పిర్రు. ఇప్పుడు 58 జీవో కూడా చేపించినాం.
ఉన్నాయా అవి? చూపించండి.
ఉన్నాయి, ఇదిగోండి సార్.
ఇదిగోండి మా ఆధార్ కార్డులు, ఓటర్ ఐడి అన్నీ ఇటే ఉన్నాయి సార్.
సరే, ఇప్పుడు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు మాకు ఏదైనా ఒక న్యాయం చేయాలి సార్, ఏదైనా ఒక న్యాయం చేయాలి.
మాకు ఏదైనా ఒక ఆధారం చేయాలి.
ఇట్లనే ఊకే కుల్లగొడతా అంటే మేము కూడా గరీబోళ్ళం, ఎట్లా అవుతుంది సార్? మాకు కూడా అప్పులు చేసి కట్టుకున్నాం.
గుడిసెలు చేస్తే గుడిసెలు
గుడిసెలు ఉంటే పాములు తేలు వస్తున్నాయని ఇవాళ రేపు ఎవరు ఉంటారు సార్? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మాకు అందరికీ. మీరే ఏదో ఒక న్యాయం చేయాలి.
ఎవరైనా మీరు పోలీస్ స్టేషన్కి ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా? ఇట్లా అయింది
ఇంకా ఏమి ఇవ్వలేదు.
ఏమి ఇవ్వలేదు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా చేస్తుందని ఆశిస్తున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదమ్మా,
కాంగ్రెస్ వాళ్ళు సాయం చేయాలి.
అదే వాళ్ళే ఏమైనా సాయం చేస్తారు.
అదే రేవంత్ రెడ్డి సార్ కానీ ఎవరైనా ఏమైనా సాయం చేస్తారు అన్నట్టు ఉన్నాం సార్.
ఎవరైనా లీడర్లు వచ్చారా?
ఇంతవరకు ఎవరు రాలే ఇక్కడ.
ఎవరు రాలేదు సార్. 1 గంటలకు అయింది, ఇప్పటి వరకు ఒక్క లీడర్ కూడా రాలేదు. అసలు ఇటు వచ్చి చూసింది కూడా లేదు.
ఒక్కసారన్నా చూసుకోవాలి.
ఎలక్షన్ల మూమెంట్లో వచ్చి పోతారు, ఓటేయమంటారు, తర్వాత ఎవరు పట్టించుకో కూడా పట్టించుకోరు. మాకు ఇటు నల్లలు లేవు, ఏం లేవు, ఎట్లా ఉంటాం సార్? బాత్రూమ్లు లేవు. ఒక గోడ కట్టినా సరే వచ్చి తీసేస్తారు. స్నానాలు ఎట్లా చేస్తారు సార్ లేడీస్ అందరూ? బాత్రూమ్లు ఎట్లా పోతారు? ఎంత కష్టం అవుతుంది. అటు అంటే అప్పుడు చెట్లుండే అటు పోయిరు, ఇప్పుడు ఎట్లా పోతారు అటు మొత్తం? కొంచెమన్నా ఆలోచించాలా.
కరెంట్ బిల్ కడుతుర్రా?
కరెంట్ బిల్లు కడతాం.
కరెంట్ బిల్ ప్రతి నెల కరెంట్ బిల్ కడుతున్నాం, కరెంట్ బిల్ కూడా వస్తుంది.
నీళ్ళు కూడా ఏం లేవు. వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకొని ఇక్కడే పట్టుకొని ఉంటాం.
ఇప్పుడు స్థానిక చైర్మన్ దగ్గర ఇట్లా మీరు
చైర్మన్ దగ్గరికి పోతాము, రేపు మండల ఆఫీస్ కాడికి పోతాము, ఎంఆర్ఓ సార్ని కలుస్తాము.
పోతాము, వాళ్ళని ఏమన్నా న్యాయం చేస్తారేమో అడుగుతాము సార్.
ఎంఆర్ఓ మేడమే పర్మిషన్ ఇచ్చిందంట, మళ్ళీ ఆమె మాకు ఇవ్వలేదు కానీ వాళ్ళకి ఇచ్చింది కదా.
వాళ్ళ ఆమె అడుగుతానే ఏమన్నా న్యాయం చేస్తారేమో.
వాళ్ళకి ఇచ్చిందంట కదా, మేము ఒకసారి పోయి అయితే ఇన్ఫర్మేషన్ తీసుకొని ఒకసారి ఎంఆర్ఓ దగ్గర కూడా వెళ్తాము. తర్వాత ఇక్కడ చైర్మన్ మేడం దగ్గర కూడా వెళ్తాం.
ఇప్పుడు కరెంట్ వైర్లు తెగిపోయినాయి, ఇప్పుడు వేసుకోవాలంటే 10,000. ఇప్పుడు ఆ వైర్లు ఎవరు తెచ్చేయాలి సార్ మాకు?
ఏడుండాలా?
అవి తీసేదాకా కూడా ఆగలేదు.
చైర్మన్ దగ్గరికి వెళ్తారా మీరు?
ఆ చైర్మన్ దగ్గర పోతాము,
ఖచ్చితంగా చైర్మన్ దగ్గర
కలిసిరా పోనీ
ఆమె ఏమన్నా న్యాయం చేస్తుందా ఏం చేస్తుందో
చేస్తాం.
ఎన్ని గంటలకు?
తెలుస్తుంది.
6 గంటలకు రమ్మన్నారు సార్.
6 గంటలకు రమ్మన్నారట.
6 గంటలకు.
ఇప్పుడు వెళ్ళి కనుక్కుంటాము చైర్మన్ దగ్గరికి వెళ్ళి.
చాలా రోజుల నుండి ఉంటున్నాం సార్.
గట్టిగా చెప్పు.
చాలా రోజుల నుండి ఉంటున్నాం సార్ మేము ఇక్కడ. ఎవరు లేని దాకా చూసి మొత్తం ఇల్లంతా గుల్లగొట్టేసినారు. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఎక్కడ వండుకోవాలి సార్? సామాన్ అంతా తుక్కు తుక్కు అయింది. బియ్యం అన్నీ చిల్ల కళ్ళం చేసి వెళ్ళిపోయినారు. మాకు ఎక్కడ కూడా ఇల్లు లేదు ఉండడానికి. ఇప్పుడు ఎక్కడ పడుకోవాలి, ఎక్కడ వండుకోవాలో కూడా తెలియదు సార్ అసలుకి. మా మామ వాళ్ళకి అప్పట్లో పేపర్లు ఇచ్చినవి కూడా ఉన్నాయి.
ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటారు ఇక్కడ మీరు?
అది
9-10 సంవత్సరాలు అవుతుంది సార్.
10 సంవత్సరాల నుండి ఉంటున్నాం ఇక్కడే. ఫస్ట్ గుడిసె వేసుకొని ఉన్నాము, తర్వాత చిన్న రూమ్ వేసుకున్నాం, అప్పు వేసుకొని పాములు తేళ్ళు వస్తున్నాయి అని సార్. మధ్యాహ్నం ఎవరు లేని దాకా చూసి వచ్చి గులగొట్టేసిర్రు సార్.
మీరు ఏం చేద్దాం అనుకుంటారు?
ఏం చేస్తాం సార్, ఇక్కడ ఎక్కడ కూడా పోవడానికి లేదు సార్ మాకు. ఇప్పుడు ఏదన్నా న్యాయం చేయండి సార్.
అది చూపించిన సర్టిఫికేట్ వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చిన?
గవర్నమెంట్ ఇచ్చినాయి సార్ ఇవి.
అంటే మీరు చూపించలేదా కూలగొడుతుంటే?
అప్పుడు చూపించినాము, కట్టుకోమని కూడా చెప్పినారు, ఎవరు రారని కూడా చెప్పినారు సార్. అయినా కూడా ఎవరు లేని దాకా పండ్లకు పోయిన దాకా చూసి గులగొట్టేసారు సార్.
మీకు అధికారులు ఏమన్నా నోటీస్ చేయడానికి దృష్టికి తీసుకొచ్చారా? కూలగొడతాం వీళ్ళని ఎప్పుడైనా చెప్పారా?
ఏం కూడా చెప్పలేరు సార్, అసలు ఏం కూడా సపోర్ట్ చేయకుండా ఏం కూడా చెప్పలేరు మాకు.
ఇప్పుడు ఎన్ని ఇళ్ళు కూలగొట్టారు?
ఒక 10 ఉండొచ్చు, 10-15 ఉన్నాయి సార్.
సామాన్
సామాన్ అంతా ఆగం సార్.
సామాన్ ఏడ పెట్టాలా?
వండుకోవడానికి ఏడ పెట్టాలి, ఏడుండాలో కూడా అర్థమైతలేదు సార్ అసలు.
చిన్న చిన్న పిల్లలు, వేసుకొని పాము
చిన్న చిన్న ముగ్గురు పిల్లలు
టైం కూడా ఇవ్వలే మాకు.
సరే రైట్.
అంత గట్టిగా ఇప్పుడు వచ్చి కూలగొడుతుంటే
దాంట్లో పెట్టిరా మీకు?
పెట్టినాం, కరెంటు మీటర్తో సహా అన్ని ఉన్నాయి మాకు.
గవర్నమెంట్ ఇచ్చింది పట్టా ఇట్లా ఏం లేదు?
పట్టా ఉంది, అది ఇప్పుడు జల్లవని అంటున్నారు. అవి
ఎన్ని సంవత్సరం నుంచి ఉన్నావు?
చాలా ఏళ్ళ నుంచి ఉంటున్నారు.
సంవత్సరం చెప్పమ్మా.
5-6 7-8 సంవత్సరాలు అవుతుంది.
8 సంవత్సరం. కరెంట్ బిల్ కడుతురా?
కరెంటు బిల్లు కూడా కడుతున్నాం.
బిల్లు ఎక్కడ?
బిల్లు నీ ఫోన్లో ఉండగా అన్ని దాంట్లోనే ఉన్నాయి. బిల్లు కూడా ఉంది కానీ దాంట్లోనే ఉన్నాయి అన్ని.
చెప్పండి.
గరీబోళ్ళం సార్, మేము పని పోయిన టైం చూసి వచ్చి ఇల్లులు వచ్చి గుల్లగొట్టేసి సార్. అందరు రాయి కొట్టి పని చేస్తారు.
పనుల కాడికి వచ్చినామయ్యా,
వచ్చి ఇట్లా
వచ్చినాము. పని కాడ పని చేస్తే వాళ్ళ సార్లతో కూడా మాట్లాడుతూ మేడంతో కూడా మాట్లాడుతూ ఏడ్చుకుంటూ వచ్చినా నేను పని కాడికి
బయట అప్పు మిత్తిలాగా తెచ్చి కట్టినాం.
ఎంత అప్పు చేసి కట్టుకున్నామయ్యా?
ఆడ మాట్లాడమంటే మాట్లాడకపోతే మీ ఇద్దరు ఒకేసారి రికార్డ్ ఎట్లయితే తల్లి? ఒక్కరైనా ఒకరు
నిన్న మొన్న జాగా కాదు, నిన్న మొన్న వచ్చిన వాళ్ళం కాదు మేము. 20 ఏళ్ళ కింద నా బిడ్డను పెట్టుకొని గుడిసెలు వనవాసం తీసిన చాకలి ముత్త ఇట్లా కిరాయికున్నాము. నడువులో పోయి బోరు ఇక్కడ నీళ్ళు తెచ్చుకున్నాము. అన్ని ఏళ్ళు బాధపడి బాధపడి ఒక రూమ్ వేసుకున్నాము. ఇప్పుడు రూమ్ వేసుకున్నాం అంత కళ్ళమంటుంటే ఎట్లా బతాం మేము, ఎట్లా చేసుకుంటాం? చిన్న చిన్న పిల్లలు ఉండ్రు, ఆడపిల్లలు, పుట్ట పుట్ట పిల్లలు వేసుకొని ఒక రూమ్ వేసుకున్నా. ఆ పిల్లలు ఏం చేస్తారు? కాళ్ళు నొప్పి ఉంది, కుడి కాలు ఉందని మున్సిపాలిటీ డ్యూటీ పెట్టించిన. నా పిల్లలు ఇల్లు కూడా నీకు వస్తే ఎట్లా బతాం మేము, ఏం చేసుకుంటాము? పళ్ళ పోయేటోళ్ళు పళ్ళ కాడికి రానిస్తారా? కాలేళ్ళు మొక్కి పని కాడికి వచ్చిన ఇంత అన్యాయం ఉంటుండొచ్చునా? ఇట్లా 2 సార్లు వచ్చినాం. ఒకసారి ఇట్లా చేస్తే ఆడికి మళ్ళీ రెండు పోయి ఫోన్ చేయించినాం. ఇవే ఇల్లు ఆపుర్రి, మళ్ళీ కట్టనీయద్దన్నాం. వాళ్ళని కడుతుంటే కూడా మేము కట్టనీయలే. మా ఇల్లు మీ ఇళ్ళ గురించి మా ఇల్లు దెబ్బ వస్తే కట్టదని పక్క వాళ్ళని కూడా కట్టనీయలే. కడితేనన్నా మీరు వచ్చి కూలగొట్టుకుంటారు, ఇల్లు కట్టిర్రు మీరు కూలగొట్టమని అట్లా అన్నుంటారు. ఏ ఇల్లు కట్టిరని మీరు వచ్చి కూలగొట్టిరు? ఇవాళ వచ్చి మధ్యాహ్నం రోజు మధ్యాహ్నం వచ్చి ఈ టైంకి వస్తే ఎండో పనులకు పోయేటోళ్ళం పోమా? మాకు డ్యూటీలు ఉన్నాయా? మా మొగలు ఉన్నారా? మా కొడుకులకు డ్యూటీలు ఉన్నాయా? లేక మా బిడ్డల డ్యూటీలు ఉన్నాయా? మా డ్యూటీలు ఉన్నాయా? కష్టాలు కూలే పోయేటోళ్ళం మేము. మోడీ చేసుకుంటాం కదా పెద్ద అపార్ట్మెంట్ బిల్డింగ్లలో కూలి పని, ఇంకా కూలి పని చేసుకుంటే కూలి పని నుంచి ఉరికొచ్చినాం. వాళ్ళతో ఫోన్లు చేపించమంటే కూడా చేపిస్తాం. ఇంత బాధ ఇంత ఉండొచ్చునా? మీకు నచ్చితే చెయ్యరు, నచ్చకుంటే మీరు ఏం చేస్తారో చెయ్యరు. ఇక బాధ.
ఓకే, ఇంకొకటి.
ఆ దొంగలేమో నైట్ కూడా పడతారు, ఈ దొంగలు పొద్దున కూడా పడతారు.
మధ్యాహ్నం పూట పడతారు ఈ దొంగలు. ఈ దొంగలు మధ్యాహ్నం పూట పడతారు.
5, 6, 6 మంది 7 మంది ఉన్నారు. అందరూ రండి.
అంత అయిపోయినాక ఇప్పుడు వచ్చి కూలగొట్టాల్సిన అవసరం ఏముందో చెప్పాలి మన మండల.
పేరేం పేరు?
ఇన్ని రోజుల నుంచి లేదు వచ్చేది పనికి పోయినా వచ్చే వారికి ఇట్లా కూలగొట్టి పెట్టిర్రు. పైసలు అప్పు చేసుకొని కట్టుకున్నా, నాకు ఎక్కడ లేక. ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు కిరాయిల పంట ఎట్లా బతకాలని. అగో సామాన్ చూడు మొత్తం పక్కకి పెట్టిరు, అంతా ఆగం ఆగం చేసి మనుషులు లేని టైంలో.
మొత్తం ఇప్పుడు మళ్ళా సామాన్ అనుభవం చిరాలు పడతాయని
ఎక్కడ లేక ఇక్కడ గుడిసె వేసుకుని అందరికి లేదు, మాకేనా సార్ వచ్చింది? అందరు కట్టుకున్నట్టు మేము వేసుకున్నాము.
వెంకటేశ్వర నేను పేరు. మేము చాలా రోజు ఎన్నో ఉంటున్నాము. ఇక సడన్గా వచ్చి మేము పని పోయినాం, సడన్గా వచ్చేసి
పనికి పోయిందాక చూసి మొత్తం గులగొట్టేస్తారు.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఎట్లుంటామన్నా మేము పని పోయేటప్పుడు గులగొట్టేసారు.
ఎవరు గులగొట్టారు?
ఎవరు గులగొట్టినా మేము వచ్చే గవర్నమెంట్ వాళ్ళు జేసీబీ తీసుకొని వచ్చి వాళ్ళందరూ ఇస్తారు. వచ్చేలోపు వెనక కొట్టేసారు వాళ్ళు. కరెంట్ మీటర్ ఉంది, అన్ని ఉన్నాయి, వైరు కూడా ఉంది, మొత్తం వైరు మీటర్ అన్ని తీసి పడేసారు.
సామాన్లు కూడా తుక్కు తుక్కు అయిపోయినాయి సార్. మొత్తం సామాన్లు ఏమి కూడా తీయమని చెప్పకుండా సడన్గా గులగొట్టేసి.
మీ పేరు చెప్పుకోరు కావాలంటే, మీ పేరు చెప్పుర్రి, ఇది మాది, మీ పేరు అట్లా అని చెప్పు.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.